పలాస జిల్లా అయితే నాలుగు నియోజకవర్గాలు అభివృద్ధి బాట పడతాయని పలాస జిల్లా సాధన నేత దువ్వాడ శ్రీధర్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస నుండి సోమవారం శ్రీధర్ నాలుగు నియోజకవర్గ ప్రజలను, రాష్ట్ర ప్రభుత్వాన్ని, నాయకులను ఉద్దేశించి మాట్లాడారు. పలాస జిల్లా అయితే ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం నియోజకవర్గాలకు కలిగే లాభాలను సవివరంగా వివరించారు. అంతేకాకుండా జిల్లా విభజన వలన శ్రీకాకుళంకి కలిగే లాభాలను కూడా వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి విభజన ఆంధ్రప్రదేశ్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలు ఉండేవి. ఈ పదమూడు జిల్లాలని ఇరవై ఆరు జిల్లాలు చేశారు. ఇరవై ఆరు జిల్లాల తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు జిల్లాలు అనౌన్స్మెంట్ చేశారు. ఇరవై ఆరు ఐదు ముప్పై ఒకటికి వెళ్ళబోతుంది. ఓకే, చాలా మంచి నిర్ణయం, దానికి స్వాగతిస్తున్నాం. ఇప్పుడు ఈ పదమూడు జిల్లాల్లో మా ఈ పదమూడు నుంచి ఇరవై ఆరు, ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి చేసే భాగంలో మా పలాస జిల్లాను తప్పించారు. తప్పించడం వల్ల ఈ ప్రాంతీయులకి అందరికీ అన్యాయం గురైందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పదమూడు జిల్లాలలో శ్రీకాకుళం జిల్లా తప్పిస్తే ఇరవై తొమ్మిది జిల్లాల్లో పన్నెండు జిల్లాలని, పాత పన్నెండు జిల్లాలని ఇరవై ఎనిమిది జిల్లాలు చేశారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ఆరు నెలలకి ఒక రెండు వేల కోట్ల రూపాయలు సుమారు మనకి అభివృద్ధి పరంగా వస్తే ఈ ఇరవై తొమ్మిది జిల్లాలకి సమానంగా పంచబడుతుంది. అంటే మీరు పన్నెండు జిల్లాలని ఇరవై ఎనిమిది జిల్లాలు చేసినప్పుడు పాత ఒక జిల్లాని రెండున్నర జిల్లాలు చేశారు సుమారుగా. అంటే దాని అర్థం ఏమవుతుంది? మా సోదర సమానులు ఆంధ్రప్రదేశ్లో అందరం కలిసిమెలిసి ఉన్నాం, మీ జిల్లాలన్నీ డెవలప్మెంట్ కావాలని, మీరు పైకి రావాలని కోరుకుంటున్నాం, దాంట్లో నో డీవియేషన్. ఇప్పుడు ఒక జిల్లాని దాదాపు రెండున్నర జిల్లాలు చేయడం వల్ల ఈ రెండు వేల కోట్ల రూపాయలు ఉదాహరణకు చెప్పినటువంటి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మన అభివృద్ధి కోసం రెండు వేల కోట్లు ఇస్తే రెండున్నర రెండున్నర వాటాలు ఆ జిల్లాకి వెళ్తాయి. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాకి ఒక వాటా మాత్రమే వస్తుంది. అంటే సుమారు ఒక వెయ్యి కోట్లు కేంద్ర ప్రభుత్వం కానీ అభివృద్ధి నిధులు ఇస్తుంటే బై ఇరవై తొమ్మిది చేస్తున్నారు. బై ఇరవై తొమ్మిది చేసినప్పుడు పాత జిల్లాలు పన్నెండు నుంచి ఇరవై ఎనిమిది అయినప్పటికీ వాటికి రెండున్నర వాటాలు వెళ్తుంది, శ్రీకాకుళం జిల్లా అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాకి పలాస జిల్లా లింక్ అయితే మాకు రెండు వాటాలు ఇస్తే శ్రీకాకుళం జిల్లా ఎంత ముందుకు వెళ్తుంది? వెనుకబడినటువంటి ప్రాంతం, వెనుకబడిన జిల్లా, ఈ జిల్లాని ఎంత ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది? అలాగే మీరు ప్రకటించినటువంటి పలాస, టెక్కలి, పాతపట్నం, ఇచ్చాపురం ఈ నాలుగు నియోజకవర్గాలకి చేసినటువంటి ఒక జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని మీరే చెప్పారు. ఇది ప్రకటిస్తే మా వాటా మాకు వస్తుంది. ఇప్పుడు ఈ ప్రా ఇప్పుడు అప్పుడు ఈ ముప్పై జిల్లాల్ని వెయ్యి కోట్లు ముప్పై జిల్లాలకు ఇస్తారు. అప్పుడు మాకు రెండు వాటాలు వస్తాయి. కాబట్టి ప్రభుత్వం, పెద్దలు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, ప్రజలు, విఘ్నులు, మీరు అందరూ ఆలోచించండి. ప్రజలారా, టెక్కలి, పాతపట్నం, ఇచ్చాపురం, పలాస ప్రజలారా, అందరం ఏకం అవుదాం. ఇది ఒక మంచి సబ్జెక్ట్, మంచి విషయం, భావి తరాల కోసం చేస్తున్న విషయం ఇది. ఇదేదో స్వార్థ కోసం, రాజకీయాల కోసం చేస్తున్న అంశం కాదు ఇది. మన భావి తరాల కోసం చేస్తున్నది. ఒక జిల్లా కేంద్రం అయితే మనకి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వస్తున్న నిధుల్లో మనకి షేర్ పెరుగుతుంది. ఇది అబద్ధమా, నేను చెప్పింది ఏమైనా కల్పితమా అనేది మీరు గమనించండి. కాబట్టి ఈ రోజు మొన్న ఎన్నో ఆంక్షల నడుమ మేధావులు, ఉపాధ్యాయ వర్గాలు, ఉద్యోగస్తులు, కవులు, కళాకారులు, అన్ని అన్ని వర్గాల వారు, మేధావర్గం అంతా వచ్చి చాలా చక్కగా మాట్లాడుకుని శాంతియుతంగా ఇది ఎలా ముందుకెళ్దాం అనేసి చాలా మంది సలహాలు, సూచనలు ఇచ్చారు. ఆ సూచనలు, సలహాల మేరకు ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఎస్ఎఫ్ఎస్ స్కూల్ ఆవరణలో గాలిమేడ ప్రాంగణంలో నాలుగు గంటలకి జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ చేయదలుచుకున్నాం. దీని ద్వారా రేపు ప్రజల్లోకి ఇది ఈ విషయాన్ని తీసుకెళ్లి, ఈ విషయాన్ని తదనంతరం గవర్నమెంట్ దృష్టికి పట్టుకెళ్ళి ఖచ్చితంగా మన జిల్లా సాధించుకోవడానికి తప్పితే ఇంక దీంట్లో ఎటువంటి ఇంకా స్వార్థ ప్రయోజనం కోసం కాదు. మీరు అందరూ కూడా ఆలోచించండి. దయచేసి ఈ కార్యక్రమానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా సాయంకాలం నాలుగు గంటలకి పలాస పట్టణంలో ఎస్ఎఫ్ఎస్ కాన్వెంట్ దగ్గర గాలిమేడ ప్రాంగణంలో జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ చేస్తున్నాం. దానికి మీరు అందరూ భాగస్వాములే, అందరూ రావాలని శాంతియుతంగా ఒక కమిటీ ఫామ్ చేసుకుంటున్నామని తెలియపరచుకుంటున్నాను. అందరికీ నమస్కారం.